అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. నా మనసంతా జ్యోతి చుట్టే తిరుగుతా ఉంది. ఇప్పటికీ నాలుగు సంవత్సరాలైంది దాన్ని చూసి. నేను రాత్రి ఫోన్ చేసి, సార్ రేపే నా ప్రసవం, ఆదోని గోసాసుపత్రికి వెళ్తున్నా, నువ్వు తప్పకుండా రావాలా, నిన్ను చూడక ఎన్ని రోజులైందో తెలుసా, నా బిడ్డని చూడ్డానికి వచ్చినట్లుగా వచ్చి నన్ను కూడా చూసిపో, మర్చిపోమాకు, ఎదురు చూస్తుంటా, రాలేదనుకో మళ్ళా సచ్చినా మాట్లాడను ఎప్పటికీ, నీ మీదొట్టు అంది. దాంతో పొద్దున్నే బడికి ఒక గంట ఆలస్యంగా వస్తానని చెప్పి ఆసుపత్రికి బయలుదేరా. జ్యోతి ఒట్టి మాటల పుట్ట. నోరు తెరిస్తే చాలు తుంగభద్ర ప్రవాహంలా పదాలు పరవళ్లు తొక్కుతాయి. ఒకటే సందడి, జాతరలా ఉంటాది. నల్లగా ఉన్నా చూడ ముచ్చటైన రూపం. నేను కనబడితే చాలు దాని చక్రాలాంటి కళ్లలో ఇంద్రధనుసులు ప్రత్యక్షమవుతాయి. మొగమంతా అప్పుడే విచ్చిన ముద్దబంతిలా వెలిగిపోతాది. చెంగు చెంగున ఉడత పిల్లలాగా గంతులేస్తూ ఉరుక్కుంటూ వచ్చి శుభోదయం సార్ అంటాది. ఆ మాట వినబడిన రోజు నా కళ్ళు బడంతా జల్లెడ పట్టేస్తాయి. ఏదో దిగులు, ఏమైందో దానికని. ఏ పిల్లనైనా అడుగుదామా అంటే ఎప్పుడు ఎందుకు దాని గురించే అడుగుతావు, మేం కనబడమా అంటారు. మూతి మూడు వంకర్లు తిప్పుతా. కొన్నిసార్లు సాయంత్రం ఇంటికి పోయేటప్పుడు, సారే రేపొద్దున ఏమీ తినకుండారా, ఉగ్గాని బజ్జీ చేసుకొనొస్తా, ఉడుకుడుకుగా తింటే భలే కమ్మగా ఉంటాది అంటుంది. పొరపాటున ఏదో ఆలోచనలో మర్చిపోయి తినేసొస్తే మొగమంతా గంటు పెట్టుకుని గులాబీ మొగ్గలా పెదాలు ముడిచి, ఏం చెయ్యాల దీన్ని, తీసుకుపోయి దిబ్బలో పడేస్తాలే అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో కోపంగా విసవిసా పోతాది. రెండు రోజుల దాకా నవ్వినా నవ్వదు, పలకరించినా పలకదు, కొరకొరా చూస్తుంటాది. అందుకే తిన్నా తినలేదని అబద్ధం చెప్పేస్తా. అది ఇచ్చిన క్యారియరు తీసుకుని తిని బయటకు రాగానే ఉరుక్కుంటా వచ్చి, ఎలా ఉంది సారు, బాగుందా అంటుంది. ఆతృతగా కళ్ళెగరేస్తా. నీ చేత్తో ఏం చేసినా అమృతమే, నిన్ను కట్టుకునేటోడు గొప్ప అదృష్టవంతుడులే అంటే పో సార్ నువ్వు అంటూ సిగ్గుపడుతూ తుర్రున మాయమవుతుంది. చాలాసార్లు ఆలోచిస్తాను, ఎట్లా ఏర్పడింది ఈ పాపతో నాకింత అనుబంధం అని. ఐదో తరగతి ముగించుకుని ఆరో తరగతికి హై స్కూల్లో చేరే పిల్లలు మొదట్లో తుమ్మెదల్లాగా స్వేచ్ఛగా, మహానంది కోనేట్లాగా స్వచ్ఛంగా ఉంటారు. ఉపాధ్యాయుల చుట్టూ పిల్లి పిల్లల్లా రాసుకుని పూసుకుని తిరుగుతూ ఉంటారు. కల్లా కపటం లేని మనసులు. ఒకసారి పిల్లలందరినీ తీసుకుని కౌతాళం కాదరలింగస్వామి దర్గాకి, అట్లే దగ్గరలోనే ఉన్న ఉరుకుంద ఈరన్న స్వామి గుడికి పోయినా. మధ్యాహ్నం దాకా తిరిగి తిరిగి అలసిపోయి ఓ చిట్ట కిందకి చేరి కూర్చున్నాం. తెచ్చుకునేవి ఇప్పుకొని తిన్నాక, సార్ ఏదైనా ఒక మంచి కథ చెప్పు సార్ అంటూ వెంటబడ్డారు పిల్లలు. సరే అని కిర్రు కిర్రు లొడ్డప్ప అనే జానపద కథ చెప్పి, మీకెవరికైనా వస్తాయా ఇట్లాంటి కథలు అని అడిగా. కొందరు బెల్లం కొట్టిన రాళ్ల లెక్క గమ్ము నుండిపోయారు. అప్పుడు వెనక నుంచి ఒక పిల్ల, సార్ నాకు కూడా ఒక కథ వచ్చు సార్, చెబుతా అంది సిగ్గు సిగ్గుగా లేచి నిలబడి.
అదే ఆ పిల్లని మొదటిసారిగా చూడ్డం, పరిశీలనగా చూడ్డం. ఆరో తరగతిలో కొత్తగా చేరింది. చెప్పు అన్నా. అప్పుడు చెప్పింది బుడంకాయంత బుడ్డోని కథ. ముద్దు ముద్దుగా ముత్యాలు రాలినట్టుగా విన్నంతసేపు నేను పిల్లలు ఒకటే నవ్వు. అంతా అయిపోయినాక దాని చెయ్యి పట్టుకుని దగ్గరకు తీసుకుని భలేగుంది కదా, ఇంకా ఇట్లాంటివి ఏమన్నా వస్తాయా అని అడిగా. అప్పుడు ఆ పిల్ల మా జేజికి శానా కథలొస్తాయి సార్, ఇనేటోళ్ళు కరువైనారు కానీ కూచుంటే గంటలు గంటలు చెబుతాది ముత్యాలాంటివి అంది. నేను ఎదురు చూసేది కూడా అట్లాంటి పచ్చని కథల చెట్టు కోసమే కదా. వెంటనే అయితే ఆ ముత్యాలన్నీ ఏరుకొనొచ్చి నా దోసిట్లో పోస్తావా అన్న ఆశగా. నిజంగా అంది కళ్ళు టపటపమని ఆపుతూ. ఆ నిజంగా, నువ్వు కథ చెబుతా ఉంటే ఎంత కమ్మగా ఉందో తెలుసా, వేడి వేడి రొట్టె మీద వెన్నపూస గోంగూర పప్పు రాసుకొని తిన్నట్టు అన్నా. అట్లా ఏర్పడింది మా అనుబంధం. వారానికో పది రోజులకో ఏదో ఒక కథ పట్టుకొచ్చేది. కొన్నిసార్లు నాకు తెలిసినవి అయినా అదంత కష్టపడి సంపాదించుకొచ్చింది కదా అని వింటూ ఉంటా. అట్లా ఆ పాప చాలా దగ్గరైపోయింది నాకు. ఎంత దగ్గరంటే దాన్ని చూడకుండా ఉండలేనంత. ఇట్లాంటి కూతురుంటే ఎంత బాగుండేది కదా అనుకునేంత. దాన్ని ఎప్పుడూ బంగారు అని ముద్దుగా పిలుచుకునేవాణ్ణి. తరగతి గదిలో పిల్లలు కూడా మీకు అందరికన్నా మీ బంగారమే ఎక్కువైంది, ఇంకా మాతో ఎందుకు మాట్లాడడం, ఆ పిల్లనొక్కదాన్నే కూర్చోబెట్టుకుని పాఠాలు చెప్పుకో, మేం బయటకు పోతాం అంటారు అల్లరిగా దాన్ని ఉడికిస్తూ. దానికి అది వాళ్ళని చూపులతోనే కాల్చేస్తూ, వాళ్ళకి కుళ్ళులే సార్, ఊకే ఏదో ఒకటి వాగుతుంటారు, ఉత్త డబ్బా లెక్క, పట్టించుకోమాకు అంటూ వాళ్ళకెళ్ళి తిరిగి పోతే పోండే, నా సారు నా ఇష్టం అనేది నా చేతిని లతలా గట్టిగా అల్లికపోయి, అచ్చం మా పాప కదా మా నాన్న అన్నట్టుగా. అట్లా ఒక్కొక్క సంవత్సరమే గడుస్తా తొమ్మిదవ తరగతిలోకి అడుగుపెట్టింది అది. అప్పుడప్పుడే వసంతం ఆ పిల్లని ఆవరించడంతో దాని శరీరం అంతా ఆ చిరువెలుగులు మిరుమిట్లు కొలుపుతూ ఉండేవి. వయసు పెరుగుతూ ఉన్నా నా దగ్గర మాత్రం అట్లాగే పసిపిల్లలాగా వయ్యారాలు పోతూనే ఉండింది. ఒకసారి జ్యోతి వరుసగా రెండు వారాలు బడికి రాలేదు. ఎదురు చూసి ఎదురు చూసి ఉండబట్టలేక దాని స్నేహితురాల్ని పిలిచి, ఎందుకురా జ్యోతి రావడం లేదు అని ఆరా తీశాను. ఆరోగ్యమేమన్నా బాగోలేదేమోనని నా కంగారు. ఆ పాప రహస్యం చెబుతున్నట్లుగా దగ్గరికి వచ్చి, నీకు తెలియదా సార్, జ్యోతి వాళ్ళక్క లేచిపోయింది అంది గుసగుసగా. ఎప్పుడు అన్నా కుతూహలాన్ని ఆపుకోలేక. పదైదు రోజులైంది సార్ అంది. ఎవరితో అన్నా వివరాల కోసం. ఆదోని పిల్లాడంట సార్, ఎవరికీ తెలియకుండా బట్టలు నగలు సర్దుకొని కాలేజీకని పోయి అట్నుంచి అటే వెళ్ళిపోయింది. ఊళ్ళో అందరూ వాళ్ళ కోసమే ఎతుకుతూ ఉన్నారు. వాళ్ళ నాన్నైతే అది నా కూతురే కాదు, దొరికితే దాన్ని సంపకుండా వదలను అంటూ సెగలు గక్కుతున్నాడు. కులమోళ్ళు కూడా మన కులంలో ఇంతవరకు ఎవరు ఇట్టా చేయలా, ఈరోజు నీ కూతురు రేపు నా కూతురు, ఇలాంటివి మళ్ళీ జరగకుండా వాణ్ణి ఏదో ఒకటి చేయాలా అని ఒకటే ఎగదోస్తున్నారు. ఊళ్ళో ఎవరి నోట్లో చూసినా ఆళ్ల గురించే. దాంతో తలెత్తుకోలేక ఆడోళ్ళెవరూ ఇంట్లో నుంచి బయటికి రావడం లేదు అంది. ఆ తరువాత జ్యోతి మరలా ఎప్పుడూ బడికి రాలేదు. కొంతమంది సార్లతో వెళ్ళి ఎంత నచ్చజెప్పినా వాళ్ళ నాన్న వినలేదు. ప్రతిరోజు నా కళ్ళు ఆ పాప కోసం ఆశగా వెతుకుతూనే ఉండేవి. నల్లగా పొడవాటి జడతో, గుండ్రని కళ్ళతో, కొస్సని ముక్కుతో, నుదుటిన ఎర్రని బొట్టు పెట్టి ఏ పిల్ల కనపడ్డా జ్యోతే కళ్ళ ముందు మెదిలి మనసంతా బాధతో ఒక్కసారి మెలిపెట్టేది. బడిలో అంతకుముందులాగా పిల్లలతో చలాకీగా ఉండలేకున్నా. అలా ఎదురు చూస్తూనే దిగులు దిగులుగా ఆరు నెలలు గడిచిపోయింది. ఒకరోజు రాత్రి చదువుతున్న కథల పుస్తకం పక్కన పెట్టేసి పడుకోవడానికి సిద్ధమయ్యాను. కన్నులు మూసుకుపోతున్నాయి. అంతలో సెల్ మోగింది. ఇంత రాత్రప్పుడు ఎవరబ్బా అని విసుగ్గా అందుకున్నాను. అవతలి వైపు నుంచి కాసేపు నిశ్శబ్దం. ఎవరు అన్నా చిరాగ్గా. మాటలేవీ లేవు. అంతలో ఫోన్ మోగబోయింది. బంగారం లాంటి నిద్ర చెడగొట్టినందుకు పీకల దాకా కోపం వచ్చింది నాకు. మళ్ళీ పడుకోబోయాను. అంతలో మరలా రింగ్ అయింది. ఎవరైనా ఆట పట్టిస్తున్నారా అనుకుంటూ ఫోన్ ఎత్తాను. సార్ బాగున్నావా అంటూ గుసగుసగా వినబడినట్టుగా ఒక పరిచితమైన కంఠం, అలలు అలలుగా. ఎవరు? సరిగా వినపడ్డం లేదు అన్నా నిటారుగా కూర్చుంటూ. నేనే సార్, మీ బంగారాన్ని అంది చిన్నగా. ఒక్కసారిగా నిద్రమబ్బు ఎగిరిపోయింది. ఎన్ని రోజులైంది ఆ కమ్మని కంఠం విని. నరనరాల్లో ఏదో ఆనందం. ఏమైపోయావురా బంగారం ఇన్ని రోజులు అన్నా ఆప్యాయంగా. అంతలో అవతల వైపు నుంచి సన్నని ఏడుపు. ఈ బంగారం ఇంక నీకు ఎప్పుడు కనబడనంత దూరమైపోతాది సారు అంది వెక్కిళ్ళు పెడుతూ. నాకు అర్థం కాలేదు. ఏ ఏమైందిరా, ఎందుకలా మాట్లాడుతున్నావు అన్నాను అమ్మలాగా ఆప్యాయంగా. కాస్త కంగారు కలిసింది నా గొంతులో. కాసేపు నిశ్శబ్దం. సార్ నా పెండ్లి సార్, ఎల్లుండే ఆలూరు సంబంధం. ఏం బాలేడు, శానా పెద్దోడు. నేనెంత మొత్తుకుంటున్నా ఎవరూ వినడం లేదు. మా అక్క లేసిపోయింది కదా, అందుకే నాకు ముందరగానే మూడు ముళ్ళు వేయించేస్తున్నారు సారు. నువ్వే ఆపాలి సార్ని. సన్న పిల్లలకు పెళ్లి చేయకూడదని, చేస్తున్నట్టు తెలిస్తే లోపలేస్తారని ఎప్పుడు చెప్తుంటివి కదా, ఎట్లాగైనా ఆపు సారు అంది. దాని గొంతు అంత విషాదంగా వినడం నాకు అదే మొదటిసారి. అంతలో సారు ఇక ఉంట సారు, ఎవరైనా చూస్తారు, అందరూ పడుకున్నాక పైకొచ్చి సప్పుడు కాకుండా చేస్తున్నా, ఆపుతావు కదా సారు, నిన్నే నమ్ముకున్నా అంది. ఆ గొంతులో ఏదో ఆశ నా పైన. మునిగిపోతూ చివరి ప్రయత్నంగా ఎవరైనా ఆదుకుంటారేమోనని చెయ్యి పైకి లేపినట్లుగా. అలాగే బంగారం, జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేశాను. మనసంతా అల్లకల్లోలంగా ఉంది. నిద్ర ఎగిరిపోయింది. ఏవేవో ఆలోచనలు, చుట్టూ చీకటి. అనంతం వెలుతురును కబళించి చిదిమేసి విజయానందం పొందుతూ ఆలోచనలతో అలసిన మనసు ఎప్పుడు నిద్రపోయిందో. ఉదయం రెప్పలు బల బలవంతంగా తెరిచాను. కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. మనసంతా బంగారమే మెదులుతూ ఉంది. ఎలా ఆపాలి ఆలోచిస్తూ ఉన్నాను. పోలీసుల్ని కలిసి ఫిర్యాదు చేస్తే ఆగిపోతుంది. కానీ మా ఊళ్ళతో గొడవ. తర్వాత చాలా సమస్యలు ఎదుర్కో ఎదుర్కోవలసి వస్తుంది. బాల కార్మికులు, బాల్యవివాహాలు, మూఢనమ్మకాలు, బసివిని వ్యవస్థ ఎక్కువగా ఉన్న మండలాలు ఆదోని చుట్టూ అనేకం. తెలుగు, కన్నడ కలగలిసి ఏ అధికారులు తొంగి చూడక పెత్తందారుల పాలనలో అభివృద్ధికి కిలోమీటర్ల దూరంలో నిలిచిపోయిన సరిహద్దు ప్రాంతం ఇది. అంతలో చేయూత సంస్థ గుర్తుకు వచ్చింది నాకు. ఆడపిల్లల అక్షరాస్యతపై పనిచేస్తున్న సంస్థ అది. దాని అధ్యక్షుడు నా స్నేహితునికి మంచి స్నేహితుడు. వెంటనే నా స్నేహితునికి ఫోన్ చేసి నా పేరు బయటకు రాకుండా ఈ పెళ్ళు ఆపమని ప్రాధేయపడ్డాను. వాడు కాసేపు ఆలోచించి ఏ కులం అన్నాడు. ఎందుకురా అని అడిగాను. పెద్ద కులమోళ్ళైతే కష్టం, వాళ్ళని మనం మేనేజ్ చేయలేము. అదీగాక వాళ్ళ సంస్థ మీ ఊళ్ళో కూడా పనిచేస్తోంది. దాన్ని తవ్వితే ఆ పైన పీక్కోవడం కష్టం అన్నాడు. బీసీల్లే అన్నా కులం పేరు చెప్తూ. సరే నేను మాట్లాడతాలే అంటూ ఫోన్ పెట్టేశాడు వాడు. ఉదయం తొమ్మిదికంతా బండేసుకొని ఎప్పటిలాగానే ఆదోని నుంచి బయలుదేరా. బడికి చేరాలంటే అరగంట పైనే పడుతుంది. దారంతా కూలీల ఆటోలు, వ్యాన్లు, దాన్ల నిండా బడిఈడు మొగ్గలే. ఎక్కువగా ఆడకూతుర్లే. కెనాల్ కింద ఊర్లలో పత్తి, మిరప విరగబడి కాస్తాయి. కూలోళ్లకు కొరత. దాంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి కుప్పలు కుప్పలుగా వెళ్తూ ఉంటారు పనివాళ్ళు. వాళ్ళనే చూస్తూ నిదానంగా బండి నడపసాగాను. మనసంతా ఆందోళనగా ఉంది, కంగారుగా ఉంది, ఏమి జరుగుతుందా అని. కాసేపటికి ఒక పోలీస్ జీపు, దాని వెనకాల చేయూత సభ్యులు, పత్రికా విలేకరులున్న మనో మరో జీపు నన్ను ఆటోలను దాటుకుంటూ సర్రున గ్రామం వైపు దూసుకుపోయాయి. వాటిని చూడగానే నా పెదాలపై చిరునవ్వు వెలిసింది. మనసంతా ధైర్యంతో నిండిపోయింది. అమ్మయ్య, బంగారానికి కష్టం తప్పింది అనుకున్నాను. బడికి పోయిన కాసేపటికి ఒక పాప ఉరుక్కుంటూ నా దగ్గరికి వచ్చి, సార్, జ్యోతి పెండ్లి ఆగిపోయింది సార్ అంది గసపెడతా. ఏం జరిగింది, గొడవేమన్నా అయ్యిందా అన్న అమాయకంగా ఆరా తీస్తా. ఆ పాప పోలీసులొచ్చిన విషయం చెబుతూ, వాళ్ళ అమ్మా నాన్న పోలీసుల కాళ్ల మీద పడి చుట్టాలంతా ఇంటికొచ్చి పందిరేసుకున్నాక ఇట్లా ఆపేయమంటే ఎట్లా ఎట్లా సారు, పాపకు బంగారం సేపిచ్చినాం, ఇంటి నిండా సరుకులు తెచ్చేసినాం, ఇప్పటికే మొదటి పాపది అట్లయి తలెత్తుకోలేకున్నాం, మళ్ళా ఇది ఇట్లయితే ఏ నుయ్యో గుయ్యో చూసుకోవడం తప్ప దారి లేదు, ఈ ఒక్కతురికి కండ్లు మూసుకొని పొండి అంటూ ఒకటే ఏడిసినారు. కానీ పోలీసులు మాటినలేదు. జ్యోతికి పెండ్లి చేయమని బడికి పంపిస్తామని రాపిచ్చుకొని ఇంగోతూరి ఇట్లా చేస్తే అందరినీ లోపలేసి మూసేస్తామని భయపడిచ్చి పోయినారు అంది ఆ పాప. అయ్యో పాపమని రొంత జాలేసిన మనసు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. బంగారం ఇక జీవితం బాగుంటుంది అని అనుకున్నా. తర్వాతి రోజు అన్ని పత్రికల్లో చేయూత ఆధ్వర్యంలో ఆగిన బాల్య వివాహం అని ఫోటోలు వచ్చేశాయి. జ్యోతి ముఖం కనిపించకపోయినా ఊరు, తల్లిదండ్రుల వివరాలు వచ్చాయి అందులో పోల్చుకునేలాగా. అది జరిగిన తర్వాత జ్యోతిని బడికి తిరిగి పంపిస్తారేమోనని ఎదురుచూశా. పది రోజులు దాటినా రాలేదు. ఏమైందా అని కనుక్కుంటే రెండు రోజుల క్రితం బెంగళూరులో ఉండే వాళ్ళ పెద్దనాయన ఊరికి వచ్చినాడంట.
ఇంట్లో అందరూ దిగులుగా మొగాలు ఏలాడేసుకుని ఉంటే ఎందుకురా ఏడుస్తారు? ఎన్ని సూళ్ళ ఇట్లాంటివి? చిన్న హోతూరులో మన బంధువున్నాళ్లే నడిపింటి వెంకటసామని, ఆయన కూతురికి కూడా ఇట్లాగే ఆగిపోతే ఏమైంది? నెల తిరక్కుండానే సప్పుడు కాకుండా కాలువబుగ్గకు తీసుకుపోయి మూడు ముళ్ళేయించి గమ్మున కాపురానికి పంపించినారు అన్నాడు. కానీ పోలీసులు కేసు పెడితే అన్నాడు జ్యోతి వాళ్ళ నాయన అనుమానంగా, భయంగా. ఆళ్ళకింకేం పని లేదనుకుంటున్నావా? పట్టుకోవాలంటే రోజుకు లారీ లెక్క దొరుకుతాయి. అంతా ఉత్తుత్తిదే. నీకంతగా భయమేస్తే ఊళ్ళో పాపకు మగం సెల్లడం లేదని చెప్పి నా ఎంబటి బెంగళూరుకు రండి. ఏం చెయ్యాలనో ఆ తర్వాత నేను చెప్తా అంటూ జ్యోతిని తీసుకుపోయాడు ఆయన. అట్లా బడికి వస్తాదనుకున్నది కాస్త మరింత దూరమైపోయింది నాకు. కొద్ది రోజులు దాటగానే అక్కడనే ఒక గుడికి తీసుకుపోయి మట్టసంగా తాళి కట్టించేసి కాపురానికి పంపించేసినారు. ఆ విషయం తెలిసి మనసు కలుక్కుమంది. తనను నేను కాపాడలేకపోయానే, ఆశతో ఫోన్ చేసింది కదా అని బాధపడ్డాను. వెంటనే స్నేహితుడికి ఫోన్ చేశా. వాడు విషయం విని, రేయ్ వదిలేయరా, ఇంకా పెండ్లైపోయిందంటున్నావు కదా, ఇవన్నీ ఈడ మామూలే. ఆపిన పెండ్లిళ్ళలో తొంభై శాతం నెల తిరగకుండానే అయిపోతాయి. అది అందరికీ తెలిసిన రహస్యమే. మనం ఇంతకన్నా ఏమీ చేయలేము. వీళ్ల పేరు చెప్పుకొని ఈడ సంస్థలు బలుస్తున్నాయి కానీ పిల్లలు మాత్రం పిట్టల్లాగా రాలిపోతూనే ఉన్నారు అన్నాడు వాడు ఫోన్ పెట్టేస్తూ. జ్యోతి గురించి అప్పుడప్పుడు పిల్లలు సమాచారం అందించేవాళ్ళు. కొంతకాలానికి ఆ పాపతో పాటే చదివే పిల్లలు పదైపోయి వెళ్ళిపోయారు. జ్యోతి గురించి చెప్పేవారే కరువైపోయినారు. కాలంతో పాటు నెమ్మదిగా జ్యోతి ఆలోచనల తీవ్రత కూడా తగ్గుతూ వచ్చింది. అట్లా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఈ మధ్యే ఆరు నెలల క్రితం ఒకరోజు బడిలో పాఠం చెబుతా ఉంటే ఫోన్. సార్ అంటూ. నువ్వు అన్నా గొంతును నా దగ్గర చదువుకున్న అనేక మంది అమ్మాయిల గొంతుల్లో జల్లెడ పడుతూ. కనుక్కో. కిలకిల నవ్వు. అదే నవ్వు. వెన్నెల వాన కురిసినట్లుగా, చిరుజల్లులు మొహాన్ని చల్లగా తాకినట్లుగా మనసును ఊయలలూపే నవ్వు. బంగారం నువ్వేనా అన్నా సంబరంగా. అవును సార్. బాగున్నావా అంది. బాగున్నారా? ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు? ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదేమిటి? అసలు గుర్తున్నానా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేశా, సమాధానం చెప్పే అవకాశం ఇవ్వకుండా. నీ నెంబర్ లేదు సార్. బెంగళూరు నుంచి అట్లనే అత్తారింటికి పంపించినారు. మళ్ళా ఇదే ఇప్పుడే ఇన్ని సంవత్సరాలకి ఊళ్ళోకి అడుగుపెట్టడం. నువ్వు రాసిన మెరుపుల వాన పుస్తకం ఒకసారి నాకు ఇచ్చినావు గుర్తుందా? దాని అట్టకపైన భద్రంగా దాచిపెట్టుకొనింటి. ఇంటికి రాగానే దేవునికి మొక్కులు మొక్కుకుంటా నే చేసిన మొట్టమొదటి పని అది వెతకడమే. దాంట్లో నీ నెంబరు కనబడగానే ఎంత సంబరమేసిందో తెలుసా అంది ఆనందంగా. ఏంరా చాలా రోజులకొస్తివి, పండగనా అన్నా. లేదు సార్, కాన్పుకి ఐదో నెల అంది. అప్పుడేనా అన్నా. అంత చిన్నపిల్ల కదా. ఏం చెయ్యాల సార్, తప్పదు ఆడదానిగా పుట్టినాక అంది పెద్ద వేదాంతిలాగా. ఎలా చూసుకుంటాడు నీ మొగుడు అని అడిగితే నవ్వుతా, పర్లేదు సార్, బానే చూసుకుంటాడు. ఇంతకీ మేడం పిల్లలు ఎట్లాగున్నారు సార్ అంది మాట మారుస్తా.
అట్లా మళ్ళా మాటలు కలిశాయి. రోజూ ఏదో ఒక సమయంలో ఫోన్ చేసేది. ఎన్నెన్నో కబుర్లు చెప్పేది. పదే పదే బడిలో బాల్యాన్ని తలుచుకుని సంబరపడేది. తన బాధలు, సంతోషాలు నాలోకి ప్రవాహంలాగా వంపేది. నాకు ఏడుపొచ్చినప్పుడల్లా నువ్వే గుర్తుకొస్తావు సార్. ఎన్ని వందల సార్లు నిన్ను తలుచుకున్నానో తెలుసా? ఉరుక్కుంటూ వచ్చి నిన్ను సూడాలనిపిస్తాది. కానీ అప్పుడు కనబడనంత దూరం. ఇప్పుడు ఇంత దగ్గరికి వచ్చినా గదా. అయినా ఇంట్లో వాళ్ళు కాళ్ళు బయటకు పెట్టొద్దు, కీడు అంటున్నారు. దాంతో నిన్ను సూడలేకుంటున్నా అంది ఏడ్చేసేది. ఆలోచనలతోనే ఆస్పత్రి వచ్చేసింది. లోపలికి అడుగు పెడుతూ ఉంటే బయటకొస్తున్న ఒక పదవ తరగతి పాప పాసయిన ఓల్డ్ స్టూడెంట్ కనిపించి నమస్తే సార్ యాడికి అంటూ పలకరించాడు. అదేరా జ్యోతిని ఆస్పత్రిలో చేర్చినారంట కదా. చూద్దామని అన్నా. వాడు ఒక్క క్షణమాగి సార్! పొద్దున్నే తీసుకుపోయినారంట ఇంటికి. నేను ఆడికే పోతున్నా వస్తావా? పోదాం అన్నాడు. వాడు వరసకు జ్యోతికి అన్న అవుతాడు. నాకు దానికి మధ్య నుండే అనుబంధం గురించి వానికి తెలుసు. ఇద్దరం బండిమీద బయలుదేరాం. దారిలో వాడు ఒక్కమాటా మాట్లాడలేదు. మౌనంగా మూగెద్దులెక్క కూర్చున్నాడు. కౌతాళంలో ఖాదరలింగస్వామి దర్గా దాటి కొంచెం ముందుకు పోగానే ఒక సందు చూపించాడు. అక్కడంతా జనం. వాని వెనక నెమ్మదిగా బయలుదేరాను. ఆ ప్రదేశమంతా ఏదో వింత వాతావరణం. విషాద వాతావరణం. ఎవరి మొహాల్లోనూ ఆనందపు జాడలేదు. మనసు కీడును శంకించసాగింది. ఏమైందిరా? అన్నా వాడి వంక చూసి. కాన్పు కష్టమై ఆస్పత్రిలోనే మాటలు మధ్యలోనే అంతవరకు ఆపుకున్న దుఃఖం వాడి కళ్ళ నుంచి బయటకు దూకి గొంతు మూగబోయింది. కాళ్ళ కింద భూమి నిలువునా చీలినట్లు అనిపించింది నాకు. అంతలో వాడు వరుసగా మూడుసార్లు మూడు నెలలకే అబార్షన్ అయ్యిందంట. చిన్నపిల్ల ఇంకా ఎదగల తట్టుకోలేకుంటుంది. కొంతకాలం ఆగండి అని ఎవరు చెప్పినా మొగుడు వినలేదంట. అంత శాతకాకపోతే కనేదాన్నే తెచ్చుకుంటా తీసుకుపోండి అంటూ తిట్లు తన్నులంట. కాపురం నాశనం చేసుకోకూడదని అన్నింటినీ అట్లనే భరించింది పాపం. మందుల మీద మందులు మింగింది. ఆఖరికి నాలుగోసారి నిలబడిందంట. హమ్మయ్య అని అందరూ సంబరపడి సీమంతం చేసి పువ్వులా చూసుకున్నా రక్తం తక్కువైపోయిందంట. దాంతో బిడ్డ బతికింది గాని పాపం అన్నాడు ఏడుపును ఆపుకుంటూ. జ్యోతిని ఇంటి ముందు పడుకోబెట్టి తెల్లని బట్ట కప్పారు. ఒక్కొక్కరే పోయి చూసి వస్తున్నారు. నా బంగారాన్ని చివరిసారిగా అలా శవంలా చూడ్డానికి నా మనసొప్పలేదు. కళ్ళ ముందు చిరునవ్వులు నవ్వుతున్న రూపమే మెదులుతా ఉంది. దాన్ని నా గుండెల్లో అట్లనే పొదుగుకుంటూ మౌనంగా వెనక్కి తిరిగా. అంతలో ఇంటి లోపల నుంచి చిన్నగా పసిపాప ఏడుపు. కమ్మగా పిలుస్తూ లోపలికి అడుగేశా. ఆడపిల్ల నల్లగా పెద్ద పెద్ద కళ్ళతో కొస్సని ముక్కుతో అచ్చం నా బంగారం లాగానే. మెడకింద చెయ్యి పెట్టి అపురూపంగా ఎత్తుకున్నాను. పాప ఏడుపు ఆపి చిరునవ్వులతో నా వంక చూసింది. దాని శరీరం నా హృదయానికి మెత్తగా వెచ్చగా ఆత్మీయంగా నా కూతురులాగా తాకుతోంది. అది నా కళ్ళలోకి కన్నార్పకుండా అట్లాగే చూస్తా ఉంది. నా చిటికెన వేలు ఆ పాప లేత పిడికిలలో నలుగుతా ఉంది.
మీకు ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.